భయపడకు, దేవుడు నీకు సహాయము చేస్తాడు. నీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనత పొందుదువు. యెషయా గ్రంథము 61వ అధ్యాయం 7వ వచనం. నీకు సహాయము చేయువాడను నేనే. యెషయా గ్రంథము 41వ అధ్యాయం 10వ వచనం. బాధలో నుండి ఆయన నిన్ను తప్పించెను. యోబు 36వ అధ్యాయం 16వ వచనం. ఆయన బాధపరచబడు వారిని జ్ఞాపకము చేసుకొనును. కీర్తనలు 9వ అధ్యాయం 12వ వచనం. నీ కుడి చెయ్యి నన్ను ఆదుకొనెనని సాత్వికము నన్ను గొప్ప చేసెను. కీర్తన 18వ అధ్యాయం 35వ వచనం. ధైర్యము తెచ్చుకొని బలముగా నుండుము, భయపడకుము, దిగులు పడకుము. దినవృత్తాంతములు 22వ అధ్యాయం 13వ వచనం. నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 12వ అధ్యాయం 9వ వచనం. యెహోవా నా ఆశ్రయము, నా కేడము, నా హృదయము ఆయన యందు నమ్మికయుంచెను గనుక నాకు సహాయము కలిగెను. కీర్తనలు 28వ అధ్యాయం 7వ వచనం. మనుషులు పెట్టు నిందకు భయపడకుడి, వారి దూషణ మాటలకు దిగులు పడకుడి. యెషయా గ్రంథము 51వ అధ్యాయం 7వ వచనం. మనము నమ్మదగిన వారమైనను ఆయన నమ్మదగిన వాడుగా నుండును. తిమోతికి రాసిన పత్రిక రెండవ పత్రిక 2వ అధ్యాయం 13వ వచనం. నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుడి, భయపడకుడి, వారిని చూచి దిగులు పడకుడి. ద్వితీయోపదేశ కాండము 31వ అధ్యాయం 6వ వచనం. నీకు సమాధానము, భయపడకుము. న్యాయాధిపతులు 6వ అధ్యాయం 23వ వచనం. నేనున్నా, భయపడకుము, నేను నీకు తోడై ఉన్నాను. యెషయా గ్రంథము 43వ అధ్యాయం 5వ వచనం. భయభక్తులు కలిగి యెహోవాను సేవించుడి, గడగడ వణుకుచు సంతోషించుడి. కీర్తనలు 2వ అధ్యాయం 8వ వచనం. ధైర్యము తెచ్చుకొని బలముగా నుండుము, భయపడకుము, దిగులు పడకుము. దినవృత్తాంతముల మొదటి పత్రిక 22వ అధ్యాయం 13వ వచనం. దినవృత్తాంతముల మొదటి పత్రిక, దినవృత్తాంతముల మొదటి గ్రంథము 22వ అధ్యాయం 13వ వచనం. ధైర్యము తెచ్చుకొని మీ హృదయమును నిబ్బరముగా నుంచుకొనుము. కీర్తనల గ్రంథము 27వ అధ్యాయం 14వ వచనం. ఆయన చేసిన ఆశ్చర్య కార్యములను జ్ఞాపకం చేసుకొనుడి. దినవృత్తాంతముల మొదటి గ్రంథము 16వ అధ్యాయం 13వ వచనం. నీ మార్గము యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. కీర్తనల గ్రంథము 37వ అధ్యాయం 5వ వచనం. నీకు విరోధముగా గుంపుకూడు వారు నీ పక్షము వారగుదురు. యెషయా 54వ అధ్యాయం 15వ వచనం. యెహోవాయందు నమ్మికయుంచువాడు సురక్షితముగా నుండును. సామెతలు 29వ అధ్యాయం 25వ వచనం. ఆయనతో సహవాసము చేసిన ఎడల నీకు సమాధానము కలుగును. యోబు 22వ అధ్యాయం 21వ వచనం. భయపడకుము, నేను నీకు సహాయము చేసెదను. యెహోవా మీ పక్షముగా యుద్ధము చేయును, మీరు ఊరకయే ఉండుడి. నిర్గమకాండము 14వ అధ్యాయం 14వ వచనం. భయపడకుము, నమ్మిక మాత్రం ఉంచుము. మార్కు సువార్త 5వ అధ్యాయం 36వ వచనం. నేను నిన్ను మరచిపోజాలను. యెషయా 44వ అధ్యాయం 21వ వచనం. నీకు తోడై ఉన్నాను, భయపడకుము. యిర్మీయా 46వ అధ్యాయం 28వ వచనం. నేను నీకు తోడై ఉన్నాను, భయపడకుము. యిర్మీయా 46వ అధ్యాయం 28వ వచనం. శ్రమయందు ఓర్పు గలవారై ప్రార్థనయందు పట్టుదల కలిగి ఉండుడి. రోమా 12వ అధ్యాయం 12వ వచనం. మేలు చేయనుద్దేశించుచున్నాను, భయపడకుడి. జెకర్యా 8వ అధ్యాయం 15వ వచనం. మీకు క్షేమమగునుగాక, భయపడకుడి. ఆదికాండము 43వ అధ్యాయం 23వ వచనం. భయపడకుము, దేవుడు వాని స్వరము విని ఉన్నాడు. ఆదికాండము 21వ అధ్యాయం 17వ వచనం. కృంగిపోయిన వారందరినీ లేవనెత్తువాడు. కీర్తనలు 145వ అధ్యాయం 14వ వచనం. నేను నీకు తోడై ఉన్నాను, భయపడకుము, నేను నీ దేవుడనై ఉన్నాను. యెషయా గ్రంథము 41వ అధ్యాయం 10వ వచనం. ఆయన నీ పాదము తొట్రిల్లనీయడు. కీర్తనల గ్రంథము 121వ అధ్యాయం 3వ వచనం. యెహోవా కృంగిన వారిని లేవనెత్తువాడు. కీర్తనల గ్రంథము 146వ అధ్యాయం 8వ వచనం. నీ విరోధులకు విరోధినై ఉందును. నిర్గమకాండము 23వ అధ్యాయం 22వ వచనం. దూత మరియా, భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి. లూకా సువార్త 1వ అధ్యాయం 30వ వచనం. నేను నిన్ను విడిపించెదను. కీర్తనలు 50వ అధ్యాయం 15వ వచనం. ధైర్యము వహించుడి, మేలు చేయుటకై యెహోవా మీతో కూడా ఉండును. దినవృత్తాంతములు 2వ గ్రంథము 19వ అధ్యాయం 11వ వచనం. నేను ఏకాకిని, బాధపడువాడను, నా వైపు తిరిగి నన్ను కరుణింపుము. కీర్తనలు 25వ అధ్యాయం 26వ వచనం. భయపడకుము, చింతించకు, నా కృప నీకు చాలు, నీవు ఒంటరివి కాదు. కృంగిపోయిన వారందరినీ లేవనెత్తువాడు.
కీర్తనలు 145వ అధ్యాయం 14వ వచనం. యెహోవా నా ఆశ్రయము, నా కేడము, నా హృదయము ఆయన యందు నమ్మికయుంచెను గనుక నాకు సహాయము కలిగెను. కీర్తనలు 28వ అధ్యాయం 7వ వచనం. మనుషులు పెట్టు నిందకు భయపడకుడి, వారి దూషణ మాటలకు దిగులు పడకుడి. యెషయా గ్రంథము 51వ అధ్యాయం 7వ వచనం. మనము నమ్మదగిన వారమైనను ఆయన నమ్మదగిన వాడుగా నుండును. తిమోతికి రాసిన పత్రిక రెండవ పత్రిక 2వ అధ్యాయం 13వ వచనం. నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుడి, భయపడకుడి, వారిని చూచి దిగులు పడకుడి. ద్వితీయోపదేశకాండము 31వ అధ్యాయం 6వ వచనం. నీకు సమాధానము, భయపడకుము. న్యాయాధిపతులు 6వ అధ్యాయం 23వ వచనం. నేనున్నా, భయపడకుము, నేను నీకు తోడై ఉన్నాను. యెషయా గ్రంథము 43వ అధ్యాయం 5వ వచనం. భయభక్తులు కలిగి యెహోవాను సేవించుడి, గడగడ వణుకుచు సంతోషించుడి. కీర్తనలు 2వ అధ్యాయం 8వ వచనం. ధైర్యము తెచ్చుకొని బలముగా నుండుము, భయపడకుము, దిగులు పడకుము. దినవృత్తాంతముల మొదటి పత్రిక 22వ అధ్యాయం 13వ వచనం. దినవృత్తాంతముల మొదటి పత్రిక, దినవృత్తాంతముల మొదటి గ్రంథము 22వ అధ్యాయం 13వ వచనం. ధైర్యము తెచ్చుకొని మీ హృదయమును నిబ్బరముగా నుంచుకొనుము. కీర్తనల గ్రంథము 27వ అధ్యాయం 14వ వచనం. ఆయన చేసిన ఆశ్చర్య కార్యములను జ్ఞాపకం చేసుకొనుడి. దినవృత్తాంతముల మొదటి గ్రంథము 16వ అధ్యాయం 13వ వచనం. నీ మార్గము యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. కీర్తనల గ్రంథము 37వ అధ్యాయం 5వ వచనం. నీకు విరోధముగా గుంపుకూడు వారు నీ పక్షము వారగుదురు. యెషయా 54వ అధ్యాయం 15వ వచనం. యెహోవాయందు నమ్మికయుంచువాడు సురక్షితముగా నుండును. సామెతలు 29వ అధ్యాయం 25వ వచనం. ఆయనతో సహవాసము చేసిన ఎడల నీకు సమాధానము కలుగును. యోబు 22వ అధ్యాయం 21వ వచనం. భయపడకుము, నేను నీకు సహాయము చేసెదను. యెహోవా మీ పక్షముగా యుద్ధము చేయును, మీరు ఊరకయే ఉండుడి. నిర్గమకాండము 14వ అధ్యాయం 14వ వచనం. భయపడకుము, నమ్మిక మాత్రం ఉంచుము. మార్కు సువార్త 5వ అధ్యాయం 36వ వచనం. నేను నిన్ను మరచిపోజాలను, యెషయా 44వ అధ్యాయం 21వ వచనం. నీకు తోడై ఉన్నాను, భయపడకుము. యిర్మీయా 46వ అధ్యాయం 28వ వచనం. నేను నీకు తోడై ఉన్నాను, భయపడకుము. యిర్మీయా 46వ అధ్యాయం 28వ వచనం. శ్రమయందు ఓర్పు గలవారై ప్రార్థనయందు పట్టుదల కలిగి ఉండుడి. రోమా 12వ అధ్యాయం 12వ వచనం. మేలు చేయనుద్దేశించుచున్నాను, భయపడకుడి. జెకర్యా 8వ అధ్యాయం 15వ వచనం. మీకు క్షేమమగునుగాక, భయపడకుడి. ఆదికాండము 43వ అధ్యాయం 23వ వచనం. భయపడకుము, దేవుడు వాని స్వరము విని ఉన్నాడు. ఆదికాండము 21వ అధ్యాయం 17వ వచనం. కృంగిపోయిన వారందరినీ లేవనెత్తువాడు. కీర్తనలు 145వ అధ్యాయం 14వ వచనం.